జరు విశాలక్క.
పాట పాడండి. Happy birthday
to you, happy birthday to you, happy birthday dear Laddu, happy birthday to you. May God bless
తీసుకో, కట్ చేస్తున్నది.
May God bless to you, may God bless your Laddu, may God bless to
dear. Happy birthday, many many returns of the day. Daddy birthday రా, డాడీ birthday రా. ఫస్ట్ పిల్లలకు పెట్టు, చిన్న పెట్టు, పెద్దోడికి పెట్టాడు జరా.
అందరికీ ప్రైజ్ లార్డ్. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే మా మామగారు మా మధ్యలో లేరు అనే బాధలో ఉన్నాము. మా మామయ్య లేకుండా జరుగుతున్న మొదటి birthday మా వారిది. సో చెయ్యొద్దు అని అనుకున్నాము, కానీ అనుకోకుండా birthday చేయడం జరిగింది అనమాట. సో ఇవాళకి మా మామగారు చనిపోయి 1 వీక్ అవుతుంది. సో నిద్ర చేయడానికి అని చెప్పేసి మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. అంటే మా అత్తమ్మ వాళ్ళ చిన్నమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. తల్లిగారు నిద్ర చేయడానికి తీసుకెళ్ళాలి కదా, సో వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. అంటే ఇక్కడ సైడు 5 రోజులకే దినాలు చేస్తారనమాట, zaheerabad సైడు. సో మా మామగారిది 5 రోజులకే దినాలు చేయడం జరిగిందనమాట.
పెట్టు.
పెట్టరా డాడీకి.
చెయ్యి అట్లనే పట్టుకో.
బావ కట్టుపా. నాయమ్మ పెడుతుందంట, నా బంగారు తల్లి పెడుతుందంట. గాలి గాలి గిరి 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 గిర గిట్ల. బావ పెట్టు, గీడ బావ పెట్టు. బావ బావ.
అయిపోయి.
పెట్టండి.
రెండు రెండు సార్లు ఉండాలి.
ఏయ్, నువ్వు పెట్టరా డాడీకి, నువ్వు ఒక్కని తింటున్నావు.
వైఫ్ అండ్ హస్బెండ్ పెట్టాలి ఎప్పుడైనా.
ఇక తినండి.
సరే వాయమ్మ, నేను మర్చిపోతున్నా.
అయిపోయినాక సెంటర్ లెక్క పెడుతున్నది. Happy birthday to you.
ఇక్కడ చూడు, ఇక. ఇక్కడ చూడు, బెట్టి. ఇక్కడ చూడు, ఇక బెట్టి.
అట్లా చేయబట్టుకో బాబు.
చేతి చేతి ముఖం కనిపిస్తుంది. లడ్డు లడ్డు ముఖం కనిపిస్తలే. ఉట్టి నుంచోండి, ఉట్టి నుంచోండి.
ఇక పిల్లల్ని పట్టుకుని ఎట్లా నిలుస్తుంటాడు.
రైట్.
పెద్ద పెద్ద పీసులు కొట్టాయి బాబు.
అద్దలే, పిల్లలు తినాలి కదా మళ్ళీ సరుకు.
ఇక్కడ చూడు. రైట్. ఏయ్, ఇక్కడ చూడు.
చింతలే.
రైట్.
అక్కడ మమ్మీ అన్ని పెట్టుకో. అక్కడ తీరా చిన్నయ్య.
వీడియో రన్ అవుతుంది, వీడియో తీస్తున్నలే.
వద్దు, మంచిగా తీస్తాను.
వీడియో.
ఇక్కడ నించోండి ముగ్గురు. అది అత్తమ్మ దగ్గర నవ్వండి.
ఆ,
ఇగో.
చెప్తున్నా.
తీస్తున్నా.
తీయ పెయ్యప్ప రూపాయలు.
ఆమె పెట్టమని వాళ్ళ డాడీ పెట్టొద్దంటే ఆమె
అట్లుండదు.
ఆ చిన్న చెల్లె గట్ట పెట్టు పెట్ట. చూసినావా?
ఇక్కడ పాస్వర్డ్.
ఆమె కెట్టమని.
14. ఇక్కడ చూడు ఇక.
ఏ చిన్న బంగారం, ఇటు ఇటురా బంగారం.
అట్లా పో బేట.
ఓకే.
ఇక్కడ పెడతలేరు పాపం. దుబ్బటు.
అది కూడా డాడీ birthday రా, ఈరోజు మటన్ బిర్యానీ.
ఏయ్.
నేనే తింటా బేట, నీ వంతు.
దానికి ఏది కావాలి ఇచ్చేసేయ్యా.
ఇది కావాలి బేట.
అలాగని మరి ఏం చేస్తాం అలిగితే.
నాకు పీస్ ఇచ్చేది.
ఇచ్చిన.
ఎంత పాడు చేసుకుంటుంది.
నైట్ అయిపోయింది.